హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇద్దరే నా లోకం. నువ్వు శశిని, శశిని సంగీతానికి ఇవ్వు అనటం లేదురా. సంగీతాన్ని మీ అక్క అన్న విషయం మర్చిపోకు అంటున్నాను. తనకి డబ్బు పిచ్చి ఉంది, కాదని నేను అనటం లేదు. కానీ మనల్ని చంపేంత డబ్బు పిచ్చి అయితే లేదు. ఒక్కటి, ఏ విషయమైనా నువ్వు ఎవరి మాటలో నమ్మి మాట్లాడటం కాదు, ఆలోచించుకొని మాట్లాడు. సంజయ్ని తప్పు పట్టడం లేదు, కానీ అతను మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదని నా అభిప్రాయం. నా మాటలు నీ మనసును బాధ పెడితే క్షమించురా, కానీ మీ నాన్నలా అందరినీ గుడ్డిగా నమ్మకు. అది మీ అక్క అయినా సరే, సంజయ్ ఫ్యామిలీ అయినా సరే అని జయంతి అనగానే శరత్ మౌనంగా తల్లివైపు చూశాడు. అమ్మ, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. అక్క మనసు బాధపడుతుందని నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్తున్నావు. కానీ ఎందుకమ్మా ఈ విషయం మర్చిపోతున్నావు? నా కష్టాలలో భార్గవ్ నాకు తోడుగా ఉన్నాడు. అలాంటి వాళ్ళని నేను ఎలా దూరం పెడతాను అమ్మా? నువ్వు చెప్పింది నేను తప్పుగా అనుకోవటం లేదమ్మా. అక్కతో నేను మాట్లాడతాను, నువ్వు ఏం ఆలోచించకు అని శరత్ అనగానే జయంతి ఏం మాట్లాడలేదు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి వచ్చింది జయంతికి. సంజయ్ తనతో మాట్లాడి బయటికి వెళ్ళగానే శశి స్నానం చేసి రెడీ అయి శరత్ రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చొని శ్రీవాణి ఫోటో చూసి బాధపడుతున్నాడు శరత్. నానా అంటూ లోపలికి వచ్చిన కూతుర్ని చూసి షాక్ తిన్నాడు శరత్. బక్కపల్చగా పీక్కుపోయిన ముఖంతో ఉన్న కూతుర్ని చూడగానే శరత్ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. రా నాన్న, టిఫిన్ చేద్దాం అని తండ్రి పక్కన కూర్చుంది కూతురు. తల నిమురుతూ బాధపడ్డాడు శరత్. ఏంటి శశి ఇలా అయిపోయావు? నాకేంటి నాన్న, నేను బాగానే ఉన్నాను. మీరే బాగా సన్నగా అయిపోయారు. మీరు ఇలానే ఉంటే అమ్మ నన్ను తిడుతుంది తెలుసా? శశి, ప్లీజ్ నాన్న, అమ్మ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. మీతో మాట్లాడుతుంటే అమ్మ మన మాటలు వింటుంది. ఎందుకంటే అమ్మ ప్రేమ ఎప్పుడు మనతోనే ఉంటుంది నాన్న అని శరత్ భుజంపై వాలి, ఇంకా బాధపడవద్దు నాన్న, నీకు నేను, నాకు నువ్వు, మనతో అమ్మ అంతే. ఇదే మన ప్రపంచం. పదండి నాన్న టిఫిన్ చేద్దాం అని శశి శరత్ని బయటికి తీసుకొని వచ్చింది. అప్పుడే రూమ్ నుంచి బయటికి వచ్చిన సంగీత పని వాళ్ళ అందరికీ పనులు పురమాయిస్తూ లంచ్ ఏం చేయాలో చెప్తుంటుంది. వద్దు, లంచ్లో అన్ని ఐటమ్స్ వద్దు అంట.
ముందుకు వచ్చిన శశిని చూసి ఆశ్చర్యపోయింది సంగీత. శశి నువ్వు? ఒక్క నిమిషం అత్త అని సర్వెంట్ చేతిలో ఉన్న లిస్ట్ తీసుకొని మెనూ చూసింది. Chicken, mutton, biryani, fish fry, పులుసు, పులిహోర, బూరెలు, పరమాన్నం, సాంబారు, అప్పడాలు, పొటాటో ఫ్రై, రసం, ముద్దపప్పు, కొబ్బరి చట్నీ అన్నీ చదివిన శశి సర్వెంట్ వైపు చూసి, ఇవి లంచ్కి, ఇంకా నైట్ డిన్నర్కా? కాదమ్మా, లంచ్కి మాత్రమే. ఈవినింగ్ సంగీతమ్మగారు వేరే లిస్ట్ ఇస్తారు అని సర్వెంట్ అనగానే శశి ఆ లిస్ట్ మడతపెట్టి, రెండు రకాల veg curry, rice, veg fry చేయండి అంతే. నైట్ రెండు రకాల టిఫిన్స్, రెండు రకాల చట్నీలు అని ఆర్డర్ వేసి సంగీత వైపు చూసింది. ఏమైంది శశి, ఫుడ్ లిస్ట్ మార్చేశావు? మన దగ్గర అన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు రెండు రకాల కర్రీలు టిఫిన్లు చెప్పావు? అంత డబ్బు ఉన్నప్పుడు ఒకేలా తింటాం, లేనప్పుడు ఒకలా తింటాం. ఇవి మనకి కరెక్ట్ కాదత్తా. ఉన్నా లేకపోయినా మన స్థితి ఎప్పుడూ లిమిట్స్గా ఉంటేనే బాగుంటుంది. కాదు కూడదు అని డబ్బు ఉంది నాకు ఏం తక్కువ అని మనం ఇలా చేస్తే ఎలా అత్తా? ఎంత ఉన్నా లేకపోయినా తగ్గించుకుంటూనే మన పరిస్థితి మరింత హెచ్చుపడుతుంది. నా మాటలు మీకు అర్థం అవుతున్నాయని అనుకుంటున్నానని సంగీత వైపు చూసింది. అర్థమైంది శశి, రేపటి నుంచి నువ్వు చెప్పినట్టే వంట లిస్ట్ మారుస్తాను అంది. అవసరం లేదత్తా, నేను చూసుకుంటాను అని శశి అనగానే సంగీత ఏం మాట్లాడలేదు. అమ్మగారు ఈ నెల జీతం ఇస్తారా అని సర్వెంట్స్ ముందుకు రాగానే అని సంగీత ఏదో మాట్లాడేలోపే శశి సంగీత చేతిలో ఉన్న డబ్బు నోట్ల కట్ట తీసుకొని, ఈ నెల నుంచి మీ జీతం పెంచుతున్నాను బాబాయ్ అని అందరికీ జీతం పెంచి ఇచ్చి ఇస్తుంటే శశి అంటూ సంగీత శశి చేతిని పట్టుకుంది. ఏమైందత్తా, అంత డబ్బు ఎందుకు తగలేస్తున్నావు పనివాళ్ళకి? తక్కువ జీతం ఇస్తే సరిపోతుంది అని సంగీత అనగానే, పనివాళ్ళు కాదత్తా, మా ఇంట్లో మనుషులు. వాళ్ళకి డబ్బు ఇస్తే ఏమైపోతుందని. అయినా ఫుడ్కి అంత డబ్బు ఖర్చు చేసే బదులు వాళ్ళకి ఇస్తే ఇంట్లో ఇంటి ఖర్చులకు అయినా ఉంటాయి కదా అని చెప్పి అందరికీ జీతం పెంచి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని శరత్ వైపు చూసింది. అప్పటికే శరత్ కూతురు వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి తల్లి? ఇంకపై ఇంట్లో రూల్స్ మార్చాలి నాన్న, లేదంటే పని అవ్వదు అని శరత్కి టిఫిన్ పెట్టి తను టిఫిన్ చేసింది. ఎందుకో సంగీత శశి తన్ని దూరం పెడుతున్నట్టు అనిపించి ఏం మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళి.
అని. అప్పటికే సంగీతాన్ని గమనించిన శరత్ ఏం మాట్లాడలేదు. ఆలోచిస్తూ టిఫిన్ పూర్తి చేశాడు. కార్ పార్కు చేసి కోపంగా లోపలికి వచ్చాడు భార్గవ్. ఎప్పుడూ లేనిది భార్గవ్లో అంత కోపం చూసిన రాజేశ్వరి ఏం అర్థం కాక ముందుకు వచ్చింది. ఏమండి, కాఫీ ఇవ్వనా అంటూ భార్గవ్ చేతికి వాటర్ గ్లాస్ ఇచ్చింది. భార్గవ్ కోపంగా ఆ గ్లాస్ని విసిరికొట్టి కోపంగా చూశాడు. ఏమంటే ఏమైంది? ఏమైందంటావేంటి? నీ కొడుకు చేసిన పనికి నేను శరత్ ముందు ఎలా తలెత్తుకోవాలి అని కోపంగా అరిచాడు. భార్గవ్ అరుపుకి బయటికి వచ్చాడు సంజయ్. ఎప్పుడూ లేనిది తండ్రి ముఖంలో అంత కోపం చూసిన సంజయ్కి ఆశ్చర్యం వచ్చింది. నాన్న ఏమైందంటూ కంగారుగా ముందుకు వచ్చాడు. కిరణ్ కిరణ్ అంటూ అరిచాడు. లోపల ఉన్న కిరణ్ భయంగానే కిందికి వచ్చాడు. నిజం తండ్రికి తెలిసిపోయింది అని. ఎంత పని చేశావురా అంటూ కిరణ్ చెంపలు చెడామడా వాయించేశాడు. రాజేశ్వరి సంజయ్ ఎంత అడ్డుకున్నా భార్గవ్ కొట్టడం ఆపలేదు. చివరికి కిరణ్ పెదవి చిట్లి బ్లడ్ కారుతున్నా భార్గవ్ అస్సలు లెక్క చేయలేదు. ఏమండి ఏంటండి చెట్టంత కొడుకుని పట్టుకొని అలా చావగొడుతూ దెబ్బలు కొడుతున్నారు? కిరణ్కి అడ్డుగా నిలబడి అడిగింది రాజేశ్వరి. చెట్టంత కొడుకు కాదే వీడసలు అంటూ సంజయ్ వైపు కంట నిండా నీళ్లతో చూశాడు. తండ్రి కంట్లో ఎప్పుడూ కన్నీటిని చూడని సంజయ్కి ఎందుకో ఒక్క క్షణం భయం వేసింది. నానా ఏమైంది? మీ అత్తయ్యని చంపింది ఎవరో కాదురా, నీ తమ్ముడు ఇల్లంతా దద్దరిల్లేలా అరిచాడు. ఆ మాట వినగానే సంజయ్ రాజేశ్వరి షాక్గా చూశారు. నానా ఏంటి నువ్వనేది? యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదురా, మీ తమ్ముడు అని రెస్టారెంట్ బయట ఉన్న సీసీ ఫుటేజ్ సంజయ్ చేతిలో పెట్టాడు. అది చూసిన సంజయ్ వణుకుతున్న చేతులతో ఫోన్ వదిలేసి సోఫాలో కూలబడ్డాడు. ఏమండి మీకు పిచ్చికాని పట్టిందా? ఎందుకు అలా కిరణ్ మీద నిందలు వేస్తారు? కోపంగా అడిగింది రాజేశ్వరి. నిందలు వేయటానికి వాడేమన్నా నా శత్రువా? లేదంటే గిట్టని వాడనా? నేను మాట్లాడుతుంది నా చిన్న కొడుకు చేసిన పని. కావాలంటే నువ్వే చూడు అని రాజేశ్వరి చేతిలో ఫోన్ పెట్టాడు. అది చూసిన రాజేశ్వరి కూడా షాక్తో కిరణ్ వైపు చూసింది. రే ఏంట్రా ఇది? కంటనిండా నీళ్లతో అడిగింది. నేను కావాలని చేయలేదమ్మా, ఆ రోజు పబ్కి వెళ్ళినప్పుడు లైట్గా డ్రింక్ చేశాను అని కిరణ్ అనగానే భార్గవ్ కోపం ఆగలేదు. సిగ్గు లేదురా ఆ మాట చెప్పడానికి? తాగి డ్రైవ్ చేశావు. నువ్వు చేసిన పనికి ఒక మనిషి ప్రాణం పోయింది. అర్థమవుతుందా నీకు? శ్రీవాణి అంటే నా ఫ్రెండ్, శరత్కి ఎంత ఇష్టమో. నువ్వు చేసిన పనికి నేను శరత్ ముందు తల ఎలా ఎత్తుకోను? అసలు నా ముఖం ఎలా చూపించను వాడికి? నిజం తెలిస్తే అసలు మన పరిస్థితి ఏంటి అని ఆలోచించావా? నాన్న నిజంగానే నేను నువ్వు కావాలని చేయకపోయినా జరిగింది తప్పేరా. ఇప్పుడు శరత్కి నేను ఏం సమాధానం చెప్పాలి? మీ అన్నయ్య శశికి ఏమని నిజం చెప్పాలి అని భార్గవ్ అనగానే ఎవ్వరూ ఏం మాట్లాడలేదు.